రామ్ చరణ్ కు మరో అంతర్జాతీయ గౌరవం. ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా ఎదిగిన రామ్ చరణ్ కు మరో అరుదైన గుర్తింపు లభించింది. ఆస్ట్రేలియాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే Indian Film Festival of Melbourne తమ పదహైదవ ఎడిషన్ వేడుకలకు చరణ్ ను గౌరవ అతిథిగా ఆహ్వానించింది. ఈ సంస్థ ఏర్పడి పదహైదు సంవత్సరాలు పూర్తవుతోంది. ఈ సందర్భంగా ఆగస్టు పదహైదు నుంచి ఇరవై ఐదు వరకు జరుపుతున్న వేడుకలకు చరణ్ ను ఆహ్వానించింది. ఈ సందర్భంగా Indian Film Festival of Melbourne team మాట్లాడుతూ, తమ పదహైదవ ఎడిషన్ కార్యక్రమానికి చరణ్ హాజరు కానుండటం తమకు మరపురాని అంశంగా మిగిలిపోతుందని తెలిపింది. వేడుకల్లో చరణ్ నటించిన ప్రముఖ చిత్రాలను కూడా ప్రదర్శించనున్నామని వెల్లడించింది. భారతీయ సినిమాకు చరణ్ చేసిన సేవలకు గాను భారతీయ కళ మరియు సంస్కృతికి అంబాసిడర్ అనే బిరుదును కూడా ప్రదానం చేయనున్నట్లు తెలిపింది. తనకు గౌరవ అతిథిగా ఆహ్వానం అందటంపై చరణ్ స్పందిస్తూ, Indian Film Festival of Melbourne లో భాగం కావటాన్ని ఎంతో గౌరవంగా భావిస్తున్నానని చెప్పారు. మన చిత్ర పరిశ్రమకు ప్రాతినిధ్యం వహిస్తుండటం, ప్రపంచవ్యాప్త సినీ ప్రముఖులు, అభిమానులతో కనెక్ట్ కావటం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇంత గుర్తింపు, ప్రేమ దక్కటాన్ని ఎప్పటికీ మర్చిపోలేనని చెప్పారు. Thanks for watching. Please subscribe to our channel.